Praise Lord, praise Lord. గట్టిగా చెప్తారా? నాకు వినిపించిన. Praise Lord, Hallelujah, hallelujah.
Praise the Lord. Hallelujah.
అందరు లేచి నిలబడి చేతులు రెండు పైకెత్తి ఆ దేవాది దేవుడు వైపు చూస్తూ మన జీవితాలను సమర్పించుకుందాం. ఒక్క నిమిషం దేవుని స్తుతిద్దామా అండి? అందరు నోరు తెరిచి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్వరములెత్తి పరలోకంలో ఈ స్వరం వినబడును గాక. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord. ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక్క మాటను జ్ఞాపకం చేశారు. చదువుదామా? మత్తయి సువార్త 18వ అధ్యాయం 18, 19, 20 వచనాలు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 18, 19, 20 వచనాలు. అందరూ ప్రార్థనలో పాల్గొనాలి, ప్రార్థనలో ఆశీర్వదింపబడాలి. ఏ చెవులైతే వినలేదో, ఏ కనులైతే చూడలేదో, ఏ నోరైతే పలకలేదో అలాంటి అద్భుతాలు ఇక్కడ జరుగునుగాక. ఈ కూడికల్లో ప్రభు స్వయంగా తానే స్వయంగా బోధించునుగాక. నమ్మిన వారు గట్టిగా చెప్పండి ఆమెన్, ఆమెన్, మత్తయి సువార్త 18వ అధ్యాయం 18, 19, 20 వచనాలు.
ఆమేన్, ఆమేన్. భూలోకమందు మీరు వేనిని బంధింతురు.
ఇదందరి కోసం ప్రభు ఇక్కడ రాసిపెట్టి ఉన్న మాట నమ్మిన వారు, విశ్వసించిన వారు వాళ్ళ జీవితంలో జరుగుతుంది. మళ్ళీ చదవయ్యా.
భూలోకమందు మీరు వేనిని బంధింతురు,
భూలోకమందు మీరు దేనిని బంధిస్తారో
అవి పరలోకమందును బంధింపబడును.
అవి పరలోకమందును బంధించబడతాయి. హృదయం మీద చేయించుకోండి. అలాగే ఏది బంధించాలి? మన కష్టాలు, దుఃఖాలు, కన్నీరు, బాధ, సమస్యలు, చెడు అలవాట్లు, పాపము, ద్వేషము, కోపాలు సమర్పించు. కళ్ళు మూసుకొని మీరు భూలోకంలో ఏది బంధిస్తారో, స్వనీతి కావచ్చు, లేదా చెడుతనం కావచ్చు, హత్యలు కావచ్చు, మరి బూతు మాటలు కావచ్చు, తాగుడు కావచ్చు, కైను గుట్కాలు కావచ్చు, ఏది మీరు బంధిస్తారో, లేదా శ్రమలు కావచ్చు, ఆర్థిక పేదరికం కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఉద్యోగం లేకపోవటం కావచ్చు, అనారోగ్యం కావచ్చు, చేతులు హృదయం మీద ఉంచుకొని ప్రభా భూలోకంలో మీరు వేరు బంధిస్తారు, పరలోకంలో అది బంధిస్తానని చెప్పారు ప్రభా. అయ్యా ఈరోజు ప్రభా ఈ మొదటి దినము ఈ కూడికలో ప్రభా అయ్యా మా జీవితంలో మాకు పెనవేసుకున్న ఈ యొక్క బంధకాలన్నీ కూడా మేమందరం ఏకీభవించి బంధిస్తున్నాం ప్రభా. అది పరలోకంలో బంధింపబడునుగాక, నీ నామములో జరుగునుగాక.
నీకు ఏ సమస్య ఉందో, ఏ బాధ ఉందో, మొదటి రోజే రక్తస్రావ రోగి ఇంటిలోనే అనుకొని వచ్చింది, నేను యేసయ్య అంగి తాకితే చాలు స్వస్థత అని. ఈరోజు ఈ మొదటి రోజే దేవాది దేవుడి సన్నిధిలో మన జీవితాలను సమర్పించుకొని ప్రార్థన చేసుకుందాం. చదవయ్యా.
భూలోకమందు మీరు వేనిని విప్పుదురో
భూలోకమందు మీరు దేనిని విప్పుతారో
అవి పరలోకమందును విప్పబడును.
అవి పరలోకమందు కూడా విప్పబడతాయి. మీ ఇంట్లో ఏమి కావాలి? మనకేమి కావాలి? శాంతి, సమాధానం, ప్రేమ, ఐక్యత, సమృద్ధి, అభివృద్ధి కావాలి, అభిషేకం కావాలి, దేవుడి యొక్క సన్నిధి కావాలి. ఈరోజు ఏది కావాలని నువ్వు వచ్చావో కళ్ళు మూసుకొని హృదయం మీద చేయించుకొని, ప్రభా భూలోకంలో మీద ఏది విప్పుతారో పరలోకంలో అది విప్పబడుతుంది అన్నావు ప్రభా. అయ్యా మా ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్కటి పరలోకం నుంచి మీరు విప్పమని అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. దేవాదేవుడు ఈరోజు మనల్ని చూస్తూ ఉండగా మన జీవితాన్ని సమర్పించుకుందాం. చదువు.
భూలోకములో మీరు ఇద్దరు ఏక మనస్కులై
మీరు ఇద్దరు ఏక మనస్కులై ఏమి ప్రార్థించినను
ఏమి ప్రార్థించినను పరలోకమందు నా తండ్రి
పరలోకమందు నా తండ్రి వారికి అది ఒసగునని దేవుడు మనతో చెప్తున్నాడు.
ఎసుగునని మీతో నిశ్చయం.
మనందరం కలిసి ఇద్దరు కాదు ముగ్గురు, మనం చాలామంది ఇక్కడ ఉన్నాం, ఏకీభవించి వచ్చి ఉన్నాం. ఈ కౌటాల్లో దేవుడు ఖచ్చితంగా మా ప్రార్థన ఆలకిస్తాడని మీలో ఇద్దరు లేక ముగ్గురు ఏకీభవించి ప్రార్థన చేస్తే పరలోకపు తండ్రి దాన్ని వసకుతాడని ప్రభు చెప్తున్నాడు. అందుకే చెప్పాను, మొదటి రోజు నుంచే మీరు ప్రార్థన చేసుకోండి. మూడవ రోజు మీరు అనుకున్నది దేవుడు ఖచ్చితంగా చేస్తాడు మీ జీవితంలో.
ఆమేన్.
ఏ సమస్య అయినా సరే, ఏ బాధ అయినా సరే, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రియులారా. చదవమ్మా.
ఏలయన ఎక్కడ ఇద్దరు లేక
ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు నా పేరిట కూడుదురో,
నా పేరిట కూడుదురో అక్కడ నేను వారి మధ్య ఉన్నాను.
ఇక్కడ ప్రార్థనలు జరిపించడానికి కారణము యేసయ్య ఉన్నాడనే. ఇద్దరు లేక ముగ్గురు ఆయన నామం పేట కూడి ఉంటే అక్కడ యేసు ప్రభువారు ఉంటారు. కాబట్టి మన బాధ, మన కష్టం, మనకు అవసరతలు ప్రతి ఒక్కటి యేసు ప్రభుకి చెప్పుకొని బైబిల్స్ కింద పెట్టి రెండు చేతులు పైకెత్తి పరలోకం వైపు చూస్తూ ఎవ్వరి వైపు చూడకు, నువ్వు ఒక్కదానివే, ఒక్కడవే ఇక్కడికి వచ్చావు ప్రభా. నువ్వు మాట్లాడాలి ప్రభా, నువ్వు మాట్లాడిన దాకా నేను నిన్ను వదిలిపెట్టను ప్రభా. రెండు చేతులు పైకెత్తి దేవాదేవుడి వైపు చూడు, కళ్ళు మూసుకొని ప్రభు వైపు చూస్తూ ప్రభుతో మాట్లాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవాదేవుడి వైపు చూస్తూ అయ్యా వందనము యేసయ్యా, ఈ రాత్రి కాల సమయంలో తండ్రి నాయన అయ్యా నీవు మా పైన కరుణించి ప్రభా, నీ కృపను మా పైన చూపించి నాయన తండ్రి. అయ్యా ప్రభా, మమ్మల్ని పిలుచుకుని మమ్మల్తో మాట్లాడాలని ఇష్టపడుతున్న దేవా నీకు వందనాలు ప్రభా.
వందనాలు.
అయ్యా నీ ఆత్మను మేము ఇప్పుడు పిలుస్తున్నాము తండ్రి. నీ ఆత్మ మా ప్రాంతం అంతా దిగి వచ్చునుగాక, మాలోకి దిగి వచ్చునుగాక.
ఆమేన్. ఆమేన్.
అయ్యా దాహముతో మేమున్నామయ్యా. అయ్యా మాలోకి రమ్మని అడుగుచున్నాము తండ్రి.
అవును యేసయ్య, నింపండి యేసయ్య.
నీ ఆత్మతో మమ్మల్ని నింపండి నాయన.
హల్లెలూయా.
ఏ ఒక్కరు ఉత్త చేతులతో వెళ్ళడానికి వీలు లేదు ప్రభా.
అవును యేసయ్య,
అయ్యా ఎలాగొచ్చారో అలా వెళ్ళడానికి వీలు లేదు ప్రభా.
అవును యేసయ్య,
అవునే.
అయ్యా ప్రతి గాయాలను తుడచండి ప్రభా, ప్రతి గాయాన్ని కట్టండి ప్రభా, ప్రతి అనారోగ్యాన్ని స్వస్థపరచండి యేసయ్య.
అవునయ్యా, కట్టివే. ఆమేన్,
ఆమేన్.
యేసయ్య ప్రతి మూర్ఖత్వాన్ని తీసివేయండి ప్రభా.
ఆమేన్,
ద్వేషం, పగ, ప్రతీకారం నీ నామములో తొలగిపోవును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. ఎస్.
స్తోత్రం నాన్న, స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Jesus, thank you Jesus.
hallelujah.
ప్రభా నీ ఆత్మతో నన్ను నింపు అయ్యా, నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నింపు ప్రభా. Thank you Jesus. శిల్పిలా నన్ను, శిలలా ఉన్న నన్ను శిల్పిగా మార్చు నాయన. దీవించు తండ్రి, దీవించు తండ్రి. తీసుకొని నేను దర్శనంలో చూస్తున్నాను, దాదాపు ముగ్గురు పెద్ద పెద్ద బాటిల్స్లో మందు డ్రింక్ చేస్తున్నారు. కుటుంబం కన్నీటితో ఉంది. వాళ్ళు చేయి పైకెత్తి ఆ బాటిల్ ఖాళీ చేసి బాటిల్ కిందకి పగలు కొడుతున్న దర్శనాన్ని దేవుడు చూపిస్తున్నాడు. ప్రియుడా, ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ మత్తు నుంచి బయటికి రమ్మని దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఈ రోజున నీ కుటుంబాన్ని బయటికి తీయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు.
యేసయ్య, అవును తండ్రి
నీ జీవితాన్ని ప్రభుకి సమర్పించుకో.
యేసు.
మందు మానేయలేకపోతున్నావేమో, దేవుడు యొక్క కృపను అడుగు. దేవుడు యొక్క కనికరంతో దేవుడు నిన్ను లేవనెత్తుతాడు.
ఆమేన్,
ఆ పాప ఊబి నుండి దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. నీ కుటుంబం కన్నీటితో ఉంది, నీ భార్య కన్నీటితో ఉంది, నీ తల్లి కన్నీటితో ఉంది.
ఆమేన్, ఆమేన్. యేసయ్య, యేసు.
నువ్వు అనారోగ్యంతో ఉన్నావు. ప్రభుకి నీ జీవితాన్ని సమర్పించుకొని స్తోత్రం, స్తోత్రం నాయనా.
అవును. స్తోత్రం, స్తోత్రం.
నీ సన్నిధి బట్టి నీకు వందనాలు ప్రభా.
వందనాలు యేసయ్య.
అవునేసయ్య.
గొప్పవాడా, ఎంత మంచివాడవు నాయనా.
అవును యేసయ్య,
పిలిచిన వెంటనే పలికెడి దేవుడవు నాయనా.
ఎస్.
ప్రభా మా హృదయాన్ని సారవంతమైన భూమి మీద పడు విత్తనములాగా చెయ్యండి ప్రభా.
అవును యేసు. చేయండి
ఈ 3 రోజులు ఒక్కటి కూడా మేము మిస్ అవ్వకుండా తండ్రి, ప్రతి మాట మా జీవితంతో నాతోనే మాట్లాడవనేసి స్వీకరించుకునే హృదయం మాకు దయచేయండి ప్రభా.
అవును ప్రభువా, యేసు దయచేయండి యేసు.
అయ్యా తండ్రి ప్రభ, ఒక్కరు కూడా వట్టి చేతులతో వెళ్ళడానికి వీలు లేరు ప్రభా. ప్రభా, ఈరోజు నువ్వు వాగ్దానం ఇస్తున్నావు ప్రభా, నీ దుఃఖాన్ని నేను సంతోషంగా మారుస్తానని చెప్తున్నా.
అవును యేసు.
నీకు వందన.
ఆమేన్, ఆమేన్. వందనాలు
కన్నీటితో వచ్చావేమో నా ప్రియ బిడ్డ, దుఃఖంతో ఉన్నావేమో, ఇలా ప్రభు చెప్తున్నాడు, నీ కన్నీటిని తుడిచి నేను ఆనందపరుస్తానని చెప్తున్నాడు.
యేసు, యేసు. ఆమేన్, ఆమేన్,
ఏదో ఒక కుటుంబము చాలా ఒత్తిడిలో ఉంది, ఆ కుటుంబంలో ఆ భారాన్నంతా దేవుడు ఈ రాత్రినే తీసివేస్తున్నాడు.
ఆమేన్, ఆమేన్.
Amen.
Thank you Jesus, thank you Lord.
Thank you Lord, thank you Jesus.
వందనాలు చెప్పు, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి వందనాలు చెప్పు.
Hallelujah, hallelujah,
వందనాలు యేసు, వందనాలు యేసు,
గట్టిగా చప్పట్లు కొడతాం, పరలోకంలో నీ చప్పట్లు
hallelujah, hallelujah, hallelujah.
వందనాలు, వందనాలు,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
వినబడును గాక.
వందనాలు యేసయ్య.
స్తోత్రం, స్తోత్రం.
Thank you Jesus.
Thank you Lord,
Hallelujah,
Thank you Lord, thank you
thank you, thank you,
hallelujah,
Master.
thank you hallelujah,
hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
hallelujah.
Praise the Lord,
Praise the Lord,
Praise Lord,
praise the Lord,
praise the Lord,
praise the Lord, praise the
praise the Lord.
praise the Lord.
Lord.
Hallelujah.
Hallelujah,
సంతోషంగా ఉన్నారు గట్టిగా చప్పట్లు కొట్టండి. మీకు ఇక్కడ ఏలూరులో ఎంతనా చప్పట్లు అంటే, మా హైదరాబాద్లో చప్పట్లు కొడితే సికింద్రాబాద్లో వినిపిస్తాయి. Praise the lord. Hallelujah. నవ్వండి అమ్మ ఒక్కసారి స్మైల్. పక్కన వాళ్ళకి చెప్పండి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. పక్కన ఉన్న వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పండి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. చూసి నవ్వయ్యా, ఎందుకు సీరియస్గా ఉన్నావు? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఏం పేరు నీ పేరయ్యా? ప్యాడ్స్. ఏం పేరు? పృథ్వీ. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు నాకు కూడా చెప్పొచ్చు కదా ఆంటీ, దేవుడు ప్రేమిస్తున్నాడు చెప్పొచ్చు. Stephen, God loves you. Praise the Lord. Hallelujah, hallelujah. చెప్పారండి అందరికీ? చెప్పారా? ఇంకొకటి చెప్పండి, దేవుడు నిన్ను దీవిస్తున్నాడు. చెప్పండి, దేవుడు నిన్ను, పక్కన వాళ్ళు చూసి చెప్పండి అమ్మా, నాకు కాదు. దేవుడు పృథ్వీ, దేవుడు నిన్ను దీవిస్తున్నాడు.
దేవుడు నిన్ను దీవిస్తున్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
మూడోది చెప్పండి, దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తున్నాడు.
దేవుడు నా జీవితంలో అద్భుత కార్యాలు చేస్తున్నారు.
పక్కన వాళ్ళకి చెప్పండి, వాళ్ళు నీకు చెప్తారు.
దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తా.
దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తున్నాడు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చెప్పయ్యా బాబు. Praise the Lord. దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు.
Praise the Lord.
ఫాదర్, దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు.
Amen, amen.
హల్లెలూయా. నమ్మిన
Hallelujah.
hallelujah,
వారు రెండు చేతులు పైకి గట్టిగా చప్పట్లు కొడతారా? ఇవి చప్పట్లు పరలోకంలో వినిపించాలి. హల్లెలూయా, హల్లెలూయా.
hallelujah.
చాలా సంతోషం మీ దగ్గరకు వచ్చి వాక్యం బోధించడానికి. కానీ చాలా త్వరగా వచ్చారండి మీరు. Praise the lord. హల్లెలూయా. ఎంత తొందరగా వచ్చారంటే కదా, ఆలస్యంగా వచ్చిన వారు గట్టిగా చప్పట్లు కొట్టండి. Praise the lord. హల్లెలూయా. కుటుంబానికి చొప్పున 5 లక్షల రూపాయలు ఇస్తానంటే ఎంతమంది ఇంట్లోనే ఉంటారు?
5 లక్షలు ఇస్తాడండి. Praise the Lord. ప్రతిరోజు ఇక్కడ ఎన్నింటికి ఫాదర్? 6ంటికి, 7 గంటలకి వేసుకుందాం. 7 గంటలకి మొత్తం జగత్తుకే దేవుళ్ళకే దేవుడు, ప్రభులకే ప్రభు యేసు ప్రభు స్వయంగా వచ్చి ఎవరు ఇవ్వలేనంత ఆనందాన్ని, సంతోషాన్ని, సమృద్ధిని, అభివృద్ధిని ఇస్తానంటే ఎన్నింటికి రావాలి మనం? Praise the Lord. రేపటి రోజు త్వరగా రండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. చక్కటి సాక్ష్యాన్ని, వాక్యాన్ని, అలాగే మళ్ళీ స్వస్థత ప్రార్థనలో.